ప్రజల్ని ముంచడంలో కూడా కాంగ్రెస్ పార్టీని మించినటువంటి పార్టీ లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఈ యువతను ఊరు వాడ తిప్పి, చేను శెలక తిప్పి, గద్దెనెక్కించి వాళ్ళను అధికారంలో తీసుకొస్తే, అదే కాంగ్రెస్ పార్టీ గద్దల్లాగా వాళ్ళని ఎత్తుకెళ్ళి ఈరోజు కేసుల పాలు, స్టేషన్ల పాలు చేస్తూ ఉన్నది. ఇది చాలా దుర్మార్గం. ఇది ఆ రోజు శాసనసభ ఎన్నికల సందర్భంగా కానీ, లేదా ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే దానికి ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, రాష్ట్రంలో ఉన్నటువంటి జియో 46 బాధితులు. కానీ ఆ నిరుద్యోగ యువతనే ఈరోజు మా కష్టాలు చెప్పుకుందామని చెప్పి వాళ్ళు ప్రజాభవన్కు వెళ్తే వాళ్ళ కష్టాలను వినకుండా, ఈరోజు వాళ్ళ కన్నీళ్లను తుడవకుండా, ఈరోజు వాళ్ళను కొట్టి, వాళ్ళను కేసుల పాలు చేసి వాళ్ళ మీద అరాచకం చేయడం చాలా దురదృష్టకరం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? ఇది ప్రజాభవను, ప్రజల కన్నీళ్లు చూడడం, ప్రజల కష్టాలు వినడము ఈ ప్రజాభవన్ కర్తవ్యం అన్నారు అని అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ కహానీలు చెప్పింది. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మా కష్టాలు చెప్పుకుందామని వెళ్ళినటువంటి జియో 46 బాధితుల మీద ఈరోజు పిడిగుద్దులు గుద్ది అర్ధరాత్రి 1:30కు వాళ్ళను అరెస్టు చేసి వాళ్ళను ఒక్కో దగ్గర ఓ 10 మందిని 20 మందిని వదిలి దాని తర్వాత కొంతమందిని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. మిత్రులారా, ప్రజాభవన్కు జియో 46 బాధితులు అనేక సందర్భాలుగా వెళ్ళిళ్ళు. అనేక సందర్భాలుగా వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. కానీ కనీసము కనికరం లేకుండా ఈరోజు వాళ్ళ మీద పిడిగుద్దులు గుద్దడం చాలా దుర్మార్గం. అనేక మంది గాయాల పాలైన్లు. పాపం ఏ మీడియా కూడా అర్ధరాత్రి కాబట్టి క్యాప్చర్ చేసుకునేటువంటి అవకాశం లేకుండా పోయింది. కాళ్లకు, చేతులకు, వెన్నులకు, వీపుకు చాలా గాయాలైనాయి.
మమ్మల్ని ఇక్కడ నిరసన తెలుపనీయడం లేదని చెప్పి వాళ్ళు తెల్లవారు మళ్ళీ అమరవీరుల స్తూపం దగ్గర, అమరజ్యోతి దగ్గర వెళ్ళి అక్కడైనా మా గోస అమరులకైనా చెప్పుకుందామని వెళ్ళి అక్కడికి వెళ్ళి దీక్ష చేస్తూ ఉంటే మళ్ళీ నిన్న ఉదయం 10:30కు వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకుపోయి బండ్లగూడ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఎంత దుర్మార్గం అంటే నిన్న ఉదయము వాళ్ళు నిరాహార దీక్ష ప్రారంభిస్తే నిన్న రాత్రి 11 గంటల వరకు వాళ్ళు మంచినీళ్ళు కూడా ముట్టలే. నేను వెళ్ళి వాళ్ళను పరామర్శించి స్వయంగా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి కేటీఆర్ గారితో మాట్లాడిపించిన తర్వాత కేటీఆర్ గారు, మీ ఆరోగ్యం మాకు చాలా ముఖ్యం, మీ భవిష్యత్తు ముఖ్యం కాబట్టి మీరు ఎట్లయినా చేసి మీరు దీక్ష విరమించండి, మీకు అండగా మేముంటాం, మీకోసం మేము కొట్లాడతాం, అవసరమైతే మా ఎమ్మెల్యేలు అందరినీ కూడా చీఫ్ సెక్రటరీ దగ్గర తీసుకెళ్ళి మీ బాధను వినిపిస్తామని చెప్పినా కూడా వాళ్ళు మరి వాళ్ళ దీక్షను విరమించకుండా వాళ్ళు నిన్న సాయంకాలం, నిన్న రాత్రి 11 గంటల వరకు దీక్ష చేస్తే కూడా కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక్కడు కూడా పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. ఒక మంత్రి కూడా వాళ్ళతో మాట్లాడినటువంటి పాపాన ఓలే. ఇదా ప్రజాపాలన? ఇదా మీరు తీసుకొచ్చినటువంటి మార్పు? ఇంత దుర్మార్గమా? జాలి, దయ, కరుణ, కనికరం అనేటువంటిది మీ డిక్షనరీలో అసలు లేనట్టున్నది. జియో 46 కేసు కోర్టులో ఉన్నది. కోర్టు ఇప్పటి వరకు 26 సార్లు ఈ కేసును వాయిదా వేసింది. ప్రపంచంలో ఇంత తక్కువ సమయంలో ఎన్నిసార్లు వాయిదా పడ్డటువంటి కేసు నాకు తెలిసి ఎక్కడా లేదనుకుంటాను నేనైతే. అంటే ఇంత తక్కువ సమయంలో ఎన్నిసార్లు ఈ కేసును కోర్టు వాయిదా వేస్తున్నదంటే న్యాయమూర్తులకు వీళ్ళకు న్యాయం చేయాలన్నటువంటి తపన ఎంత ఉన్నదో అర్థమవుతా ఉన్నది. న్యాయమూర్తులకు ఉన్నటువంటి తపనలో ఇసుమంతైన ఈ ప్రభుత్వానికి ఉంటే ఈ అడ్వకేట్ జనరల్ ఎందుకు అటెండ్ కాకుండా పోతాడని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. న్యాయమూర్తులకు ఇంత తపన ఉంది కదా, ఈ ప్రభుత్వానికి పేనంత తలలో పేనంత అయినటువంటి ఆలోచన కూడా ఎందుకు లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము.
ప్రభుత్వానికి మనసు లేదు కాబట్టి ఈరోజు అడ్వకేట్ జనరల్ను పంపించడం లేదు. అడ్వకేట్ జనరల్ ఎవరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వారు నడుచుకుంటారు? ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే నడుచుకుంటారు. ప్రభుత్వమే ఈరోజు కేసు పరిష్కారం కాకుండా ఆ నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నదనేటువంటి వాస్తవాన్ని ఈరోజు ప్రజానీకం గ్రహించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. ఎంత ఘోరం అంటే, నిన్న నేను పరామర్శకు వెళ్తే కనీసము ఆ జియో 46 బాధితులను అరెస్ట్ అయినటువంటి వాళ్ళని కలవనీయడం లేదు. ఇన్స్పెక్టర్ ఎవరు కూడా ఆ పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టొద్దని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తాడు. నేను నిరసన తెలిపి నేను స్వయంగా ఏసీపీ గారితో మాట్లాడిన తర్వాత మమ్మల్ని అలో చేసింది. అలో చేసిన తర్వాత ఎక్కడ వాళ్ళ మీద అయినటువంటి గాయాలు బయటపడతాయో, ఎక్కడ ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయో అన్నటువంటి ఒక భయంతో ఫోటోలు తీయొద్దు, వీడియోలు తీయొద్దు అని చెప్పేసి మా దగ్గర ఫోన్లు గుంజుకుంటారు. మీడియాను అలో చేయరు. ఇదేనా మీరు చెప్పినటువంటి ప్రజాపాలన అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కొంచెమన్నా జ్ఞానం ఉండాలి. ఎన్ని సంవత్సరాలు మేము ప్రజా జీవితంలో ఉన్నాం. ఎన్నో సందర్భాల్లో మా కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ అరెస్ట్ అయినటువంటి సందర్భంలో మేము వెళ్తే పోలీసులు మంచిగా ఆహ్వానిస్తారు, మాట్లాడిస్తారు, మీడియాను అలో చేస్తారు, మా వాయిస్ను వినిపించేటువంటి అవకాశాన్ని మాకు కల్పిస్తారు. కానీ మొట్టమొదటిసారి పోలీసులు ఇన్ని ఆంక్షలను విధించి ఒక నియంతృత్వ ధోరణిని వాళ్ళు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇనుప కంచెలను కట్టడాల ముందో భవనాల ముందో తొలగించడం కాదు, మీ మనుషులకు ఉన్నటువంటి ఇనుప కంచెలను తొలగించండి ముందు, మీ మనుషుల ముందు ఉన్నటువంటి ఇనుప కంచెలను తొలగించండి ముందు. నిజంగా జాలి, దయ, హృదయము ఉంటే, కనికరం ఉంటే మీరు ఇలా వివరించరు. మీ మనసుకు ఒక ఇనుప కంచెను నాటుకొని ఈ రకంగా వివరిస్తూ ఉన్నారు. మీ మనుషుల ముందు పోలీసులు అనేటువంటి ఇనుప కంచెలు పెట్టుకొని ఈరోజు ఎవరిని రానియకుండా చేస్తూ ఉన్నారు. ఎవరు బాధలు చెప్పుకుంటామంటే చెప్పుకునేటువంటి అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ప్రగతి భవన్ ముందు ఇనుప కంచెలు తొలగించమని మీరు గప్పాలు కొట్టడం కాదు, ఫస్ట్ మీ మనసులో ఉన్నటువంటి ఇనుప కంచెలు తొలగించండి. మీ మనుషుల ముందు ఉన్నటువంటి ఇనుప కంచెల్ని తొలగించాల్సిందా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇకపోతే రేపే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, ఎల్లుండే విడుదల చేస్తామని చెప్పి రకరకాలుగా పేపర్లలో మీరు హెడ్లైన్లు, పేపర్లలో స్టోరీలు, మీకు సంబంధించినటువంటి న్యూస్ ఛానల్లో స్టోరీలు, మీకు సంబంధించినటువంటి పేపర్లలో ప్రధాన శీర్షికలు వారాల పాటు వేయించలే కదా. నిజంగా నిరుద్యోగ యువత అంతా కూడా ఎంతో ఆశతోని ఎదురు చూసినది, కొండంత ఆశతోని ఎదురు చూసింది. నిజంగా మాకు న్యాయం చేస్తుంది కావచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఎదురు చూసింది. కానీ తీరా చూస్తే అసెంబ్లీ సమావేశాల్లో చివరి రోజున చివరి ఘట్టంలో ఒక తెల్ల కాగితాన్ని నిరుద్యోగుల ముందు పెట్టి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లింది ఈ ప్రభుత్వం. ఈ జాబ్ క్యాలెండర్ చూసి స్కూల్ పిల్లలు సైతం నవ్వుకుంటున్నారు. మొన్న నాకు ఫోన్ వచ్చింది తెలంగాణ భవన్ నుండి. ఇక్కడ ఒక మిత్రుడు, అన్న జాబ్ క్యాలెండర్ వచ్చింది ఒకసారి చూడండి మీరు, ప్రెస్లో ఏమైనా మాట్లాడడానికి ఉంటుందని చెప్తే నేను వాట్సాప్ ఓపెన్ చేసి ఆ జాబ్ క్యాలెండర్ను చూసిన. చూస్తే నా పక్కనే మా కజిన్ వాళ్ళ బాబు ఉన్నాడు, స్కూల్ పిల్లవాడు, 5వ తరగతి. బాబా ఏం చూస్తున్నావు అంటే నేను జాబ్ క్యాలెండర్ చూస్తున్నా అన్నాడు. వాడు కూడా చూసిండు జాబ్ క్యాలెండర్. చూస్తే వాడు నవ్విండు. అరే ఎందుకు నవ్వుతున్నావు అంటే క్యాలెండర్ అంటే అలా డేట్ ఉండాలి కదా, డేటే లేదు, అది క్యాలెండర్ ఎట్లయితుంది అని అడిగిండు. దాని తర్వాత నేను ప్రతి పేజు వెతికినా, సరే ఇది డేటు లేదు కాబట్టి ఇది క్యాలెండర్ కాదు, కనీసం జాబులన్నా ఏమైనా ఉంటాయా అని చెప్పేసి నేను మొత్తం ప్రతి లైన్ టు లైన్ చదివినా, ఇలా ఎక్కడైనా జాబులు ఉన్నాయా అని చెప్పేసి మైక్రోస్కోప్ పెట్టి చూసినా, భూతద్దం పెట్టి చూసినా కూడా ఇలా ఒక్క జాబ్ కూడా కనబడతలేదు. ఇది ఉద్యోగ క్యాలెండర్ కాదు, ఇది ఉత్తి క్యాలెండరు, ఉత్తిత్తి క్యాలెండరు, ఒల్లెక్కల క్యాలెండర్ ఇది. సిగ్గుండాలే ఇది జాబ్ క్యాలెండర్ అని చెప్పడానికి కొంచెమన్నా సిగ్గుండాల. మైసూర్ పాకులో మైసూర్ లేకపోయినా కనీసం పాకు ఉంటుంది, మైసూర్ బజ్జీలో మైసూర్ లేకపోయినా బజ్జీ ఉంటుంది, బొంబాయి రవ్వలో బొంబాయి లేకపోయినా కనీసం రవ్వ ఉంటుంది. కానీ ఈ జాబ్ క్యాలెండర్లో ఇలా జాబు లేదు, క్యాలెండరు లేదు. ఇది మీ జాబ్ క్యాలెండర్, ఉత్తి కాగితం ఇది. దీనికో ఆథెంటిసిటీ లేదు, దీనికో సిగ్నేటరీ లేదు, ఏదీ లేదు.
అంటే ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేసి జారుకుందాం అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు. ఇది జాబ్ క్యాలెండర్ కాదు, జారుకునే క్యాలెండరు. మీ బాధ్యత నుండి మీరు తప్పించుకోవడానికి రిలీజ్ చేసినటువంటి క్యాలెండర్ అనే ఈరోజు యువత అంతా కూడా దీన్ని స్వీకరిస్తూ ఉన్నది. ఈరోజు ఇంతమంది యువకులు వచ్చిండ్రు, నేను అసలు వాళ్ళకి చెప్పను కూడా చెప్పలే. నా ప్రెస్ మీట్ ఉన్నదని తెలుసుకొని వాళ్లకు వాళ్ళే అశోక్ నగర్ నుండి నా దగ్గరకు వచ్చింది. మీరు ఒక్కసారి గమనించండి, బీహార్ ఎంతో వెనుకబడినటువంటి రాష్ట్రం అంటారు కదా, అలాంటి బీహారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిలీజ్ చేసినటువంటి వార్షిక క్యాలెండర్ ఇది, జాబ్ క్యాలెండర్. మీరు దీంట్లో గమనించండి, serial number, name of the post, number of vacancies, ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు డేట్, మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు డేటు, అదేవిధంగా interview date, final results date, దాని తర్వాత రిమార్క్స్. ఇట్లా Bihar public service commission release చేసినటువంటి క్యాలెండర్లో డేట్లు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ జాబ్స్ కూడా ఉన్నాయి, జాబ్ కైండ్ కూడా ఉంది. అదేవిధంగా మన పక్కన్నటువంటి Tamil Nadu public service commission release చేసినటువంటి క్యాలెండర్ మీరు ఒకసారి గమనించండి. Name of the post and examination, number of vacancies, date of notification, date of commencement of examination, number of days. దాని తర్వాత కింద నోట్స్ కూడా ఉన్నాయి. There may be additions or deletions to examinations mentioned in the planner. The planner is tentative and published to enable the candidates to prepare themselves for the examination. The syllabus is available. It is available on the website and further departments అని చెప్పి కూడా దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా, దానికి సంబంధించినటువంటి సిలబస్ కంప్లీట్గా డీటెయిల్గా కూడా వారు ఇవ్వడం జరిగింది. అట్లా అన్ని వివరాలు కూడా ఇది రిలీజ్ చేసి మళ్ళీ మిగతా ఫర్దర్ డీటెయిల్స్కి మీరు వెబ్సైట్ కూడా వెళ్ళమని చెప్పడం జరిగింది. ఇక Union Public Service Commission calendar చూడండి మీరు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ క్యాలెండర్లో name of the examination, date of notification, date of commencement of exam, duration of the exam కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని జాబ్ క్యాలెండర్ అంటారు, కానీ మీరు విడుదల చేసింది అది జాబ్ క్యాలెండర్ ఎట్లయితుంది? మొన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ ఇది జాబ్ క్యాలెండర్ కాదు, జోక్ క్యాలెండర్ అన్నారు. నిజంగా అట్లనే ఉన్నది ఇది పరిస్థితి.
మీ యూపీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి డిఎంకే ప్రభుత్వం ఎలాంటి క్యాలెండర్ రిలీజ్ చేస్తుందో ఒకసారి మీరు స్టడీ చేసి దీనికి సమాధానం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మిత్రులారా, ఈ ప్రభుత్వం నుండి ఇంతకంటే గొప్ప క్యాలెండర్ ఏమి ఎక్స్పెక్ట్ చేయలేం. ఎందుకంటే ముఖ్యమంత్రి ఏమో పేగులు మెడకేసుకుంటా అంటాడు, ఒక మంత్రి ఏమో చెప్తూనే కొడతా అంటాడు, ఒక ఎమ్మెల్యేనేమో తోలు తీస్తా అంటాడు, ఇంకో ఎమ్మెల్సీ అంతు చూస్తా అంటాడు. వీళ్ళని చూస్తూ ఉంటే ఆ డిస్కవరీ ఛానల్లో చూసినటువంటి అమెజాన్ అడవులు గుర్తొస్తున్నాయి నాకైతే. వీళ్ళ ప్రభుత్వాన్ని చూస్తుంటే డిస్కవరీ ఛానల్లో చూసినటువంటి అమెజాన్ అడవులు గుర్తొస్తూ ఉన్నాయి. వీళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొందరిని చూస్తూ ఉంటే అమెజాన్ అడవుల్లో ఉన్నటువంటి వింత వింత జీవరాశులు గుర్తుకొస్తున్నాయి. అంత వింతగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అరే, మా యువతకి ఇచ్చినటువంటి హామీల సంగతి ఏంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే ఏం మాట్లాడతాడు? తోలు తీస్తా, అంతు చూస్తా, బయటికి రండి తడాకా చూపిస్తా. నువ్వు కుస్తీ పట్టాలనుకుంటే నువ్వు కుస్తీ పోటీలో పోవాలి, అసెంబ్లీకి ఎందుకు వచ్చినావు నాయనా నువ్వు? ఈ మాత్రం భాష మాట్లాడడానికి అసెంబ్లీ దానికి రావాలన్నా? నీ గల్లీలో మాట్లాడుకోవచ్చు కదా. చాలామంది వీరొక్కరే కాదు, వీరు అసెంబ్లీలో మాట్లాడిండ్రు. బయట కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, నీ సంగతి చూస్తా, నా తడాకా చూపిస్తా, దా చూసుకుందాం. నిజంగా కుస్తీ పట్టాలనుకున్నటువంటి అందరూ కూడా హైదరాబాద్లో చాలా కుస్తీశాలలు ఉన్నాయి, అక్కడికి పోవచ్చు, బాగుంటుంది. మీరు అసెంబ్లీకి రావాల్సినటువంటి అవసరం లేదు, అసెంబ్లీ పరువు తీయాల్సినటువంటి అవసరం లేదు, ప్రజలు తలదించుకునేలాగా చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు హామీ నెరవేర్చేంత వరకు కూడా తప్పకుండా మేము వెంట ఆడుతూనే ఉంటాము. మేము ఉద్యోగాల గురించి మాట్లాడిన ప్రతి సందర్భంలో ఒకటే మాట్లాడతారు. వీళ్ళేం మాట్లాడతారు? మేము ఇచ్చిన 30,000 ఉద్యోగాలు అంటారు. మీరు ఇచ్చినటువంటి 30,000 ఉద్యోగాలు వాటి నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చినాయి, వాటి పరీక్షలు ఎప్పుడు నిర్వహించిండ్లు, వాటి రిజల్ట్స్ ఎప్పుడు వచ్చినాయి, నియామక పత్రాలు ఎప్పుడు ఇచ్చిండ్లు, అవన్నీ కూడా ఈరోజు అశోక్ నగర్లో కానీ వివిధ జిల్లాల్లో ప్రిపేర్ అవుతున్నటువంటి యువత అందరికీ కూడా తెలుసు. అది స్టాఫ్ నర్సులు కానీ, లేదా పోలీస్ కానిస్టేబుల్ కానీ, లేదా ఇంకా వివిధ ఉద్యోగాలు కూడా అవి ఎప్పుడు వచ్చినాయి అనేది మొత్తం మనకు డేట్స్తో సహా అన్నీ కూడా ఉన్నాయి. అనేక సందర్భాల్లో మరి కేటీఆర్ గారు కానీ లేకపోతే హరీష్ రావు గారు కానీ వారు చూపెట్టేటువంటి ఒక ప్రయత్నం కూడా చేసిండ్రు. అయినా కూడా పదే పదే అవే విమర్శలు. కాబట్టి ఒక్కసారిగా మీరు మీకు దీనికి సమాధానం చెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే మరి ఇవన్నీ చూపెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. అవి కాదు మిగతా ఇవ్వండి. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి 17,516 పోస్టులు. దీని నోటిఫికేషన్ డేటు ఏప్రిల్ 22, అక్టోబర్ 4 రోజు రిజల్ట్స్ డిక్లేర్ అయినాయి. అదేవిధంగా గురుకులం సంబంధించి 9,210 పోస్టులు. ఇది ఏప్రిల్ 6, 2023 రోజు నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించిన పోస్టులు కూడా మేమే ఇచ్చినామంటున్నారు. స్టాఫ్ నర్సుకు సంబంధించి 7,094 పోస్టులు, దీనికి సంబంధించి 2022 డిసెంబర్ రోజు నోటిఫికేషన్ వచ్చింది. ఇటీవల దీని ఎగ్జామ్ జరిగింది. దీనికి సంబంధించి కూడా మేమే ఇచ్చినాము, నోటిఫికేషన్ మేమే ఇచ్చినామని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఈ రకంగా అనేక అంశాలు చాలా క్లారిటీతోని ఈ డాక్యుమెంట్ కూడా మేము మీడియాకు ఇస్తాము. ఇది కూడా మీరు చూడాల్సిందిగా నేను కోరుతున్నా. ఇప్పుడు ఏ పోస్టు, నెంబర్ ఆఫ్ పోస్ట్ ఏంటి, దీని నోటిఫికేషన్ వచ్చింది ఎప్పుడు వచ్చింది, దీని ఎగ్జామ్ ఎప్పుడు నిర్వహించినా కూడా చాలా స్పష్టంగా ఇందులో ఉంది. దీనికి సంబంధించి ఈ డాక్యుమెంట్ కూడా మేము రిలీజ్ చేస్తాం. ఇది కూడా చూడాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇదే కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇంకొక 10,000 పోస్టులు, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ల ద్వారా జరిగినటువంటి పరీక్షా ఫలితాలను వెల్లడించారు. దానికి సంబంధించిన నియామక పత్రాలు కూడా రెడీ చేస్తున్నారు. ఇంకో 10,000 పోస్టులు ఏవి అంటే అవి group 4, junior lecturers, TSPSC, assistant professors and assistant lecturers, polytechnic lecturers, ఇవన్నీ కలిపితే మళ్ళీ 10,000. ఇవి కూడా మేమే ఇచ్చినామని చెప్పుకోవడానికి మళ్ళీ ప్రభుత్వం సిద్ధమవుతాం. మామూలుగా ఊర్లల్లో ప్రతి ఊర్లో ఒకరిద్దరు ఉంటారు. ఎవరు పెళ్లి జరుగుతుంది అనేది వాళ్ళకి సంబంధం లేదు. ఎవడు పెళ్లి జరిగినా కూడా వాళ్ళ భరతులలోకి వచ్చి వీళ్ళు డ్యాన్సులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి కూడా అట్లనే ఉన్నది. ఎవరు ఉద్యోగాలు ఇచ్చినా అనేది సంబంధం లేదు. ఉద్యోగ నియామక పత్రం ఇస్తే చాలు, నేనే ఇచ్చిన. ఎల్బీ స్టేడియంలో ఊరంతా టెంటేసి డప్పు కొట్టి మరీ మేమే ఇచ్చినామని చెప్పేసి సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నాను. మీకు నిజంగా నిజాయితీ ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు రిలీజ్ చేసినటువంటి నియామక పత్రాలకు గాను వాటికి ఎప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు, ఎప్పుడు పరీక్షలు నిర్వహించిండ్రు, ఎప్పుడు రిజల్ట్స్ ఇచ్చిండ్రు ఒకసారి బయట పెట్టండి. మీరు ఎందుకు పెడతలేరు? మీరు మీరు ఒక్క జాబు ఇచ్చినా కూడా అశోక్ నగర్కు మేము వస్తాం, మీరు ప్రూవ్ చేయండి, ఒక్క నిరుద్యోగితోనైనా అనిపించండి, మేము రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కేటీఆర్ గారు ఏదైతే సవాలు విసిరిందో దమ్ముంటే ఆ సవాలును స్వీకరించాల్సిందే ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను కోరుతా ఉన్నాను. స్వయంగా కేటీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడలేదా? ఆ సవాల్ను మీరు స్వీకరించట్లేదంటేనే మీరు అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు, తోక ముడిచి పారిపోతున్నారని చెప్పేసి ఈరోజు మనం భావించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. నాడు రాష్ట్ర యువతను అవసరానికి వాడుకున్నారు, ఈరోజు వాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటున్నారు. ఆ రోజు అధికారం కోసం వాళ్ళ కాళ్ళు పట్టుకున్నారు. ఏ చేతులతోనైతే ఆ రోజు కాళ్ళు పట్టుకున్నారో ఈరోజు అదే చేతులతోని నిరుద్యోగుల కాలరు పట్టుకుంటా ఉన్నారు, వాళ్ళ కంఠాన్ని నలుపుతా ఉన్నారు. ఆ రోజు మీరు అండగా ఉంటామన్నారు, కానీ ఈరోజు ప్రశ్నిస్తే అక్రమంగా అరెస్టు చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద అరాచకం సృష్టిస్తూ ఉన్నారు. మీరు ఎంత అణిచివేస్తే తిరుగుబాటు అంత తీవ్రమవుతుంది అనేటువంటి వాస్తవాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా నేను నిరుద్యోగుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు జీవోను రద్దు చేసేంత వరకు మేము ఓజీలాగా రణమెత్తుతూనే ఉంటాము, రణరంగాన్ని సృష్టిస్తాము, వేటాడుతాం, వెంటాడుతాము. తప్పకుండా మీరు దిగి వచ్చేంత వరకు తప్పకుండా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిరుద్యోగ యువతను కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నిన్న మొన్న వాళ్ళ గ్రూప్లల్లో ఒక ఇద్దరు యువకులు మేము సూసైడ్ చేసుకుంటామని చెప్పి పెట్టడం జరిగింది. నాకు కొంతమంది ఫోన్ చేస్తే నేను పర్సనల్గా వాళ్ళతో మాట్లాడి, మీరు సూసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, మనం పోరాడాలి, పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పేసి వాళ్ళకు ధైర్యం నింపేటువంటి ఒక ప్రయత్నం చేశాను. అదేవిధంగా కేటీఆర్ గారితో కూడా మాట్లాడించడం జరిగింది. కాబట్టి నిరుద్యోగులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే విధంగా తప్పకుండా మేము పోరాడతాం, మీ వెంట నిలుస్తాం, మీకు అండగా నిలబడతాము, తప్పకుండా మీకు జాబ్స్ వచ్చే విధంగా మేము చూస్తాము, అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తప్పకుండా మరి ఇప్పుడు పార్లమెంటు సెషన్లు ఉన్నాయి. పార్లమెంటు సెషన్ల సందర్భంగా కూడా మేము యువతకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలను కలవండి, వాళ్ళని నిలదీయండి. మీ ఓట్లతోనే వాళ్ళు గెలిచిండ్రు కాబట్టి వాళ్ళని నిలదీయండి. మేము ఓట్లేస్తే మీరు ఎంపీలుగా గెలిచిండ్రు, మీరు ఎంపీలుగా గెలిచి ఏం చేస్తున్నారు? ఆ పార్లమెంటు సాక్షిగా, ఆ పార్లమెంటు వేదికగా మీరు రాహుల్ గాంధీ గారిని ఎందుకు ప్రశ్నించరు? అదే రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చి వారు మేము జాబ్స్ ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేసిండ్రు, జియో 46 రద్దు చేస్తామని ప్రామిస్ చేసిండ్రు కదా, ఆ రాహుల్ గాంధీని ఎందుకు ప్రశ్నించరు అని చెప్పేసి మీరు నిలదీయండి అని చెప్పేసి ఈ సందర్భంగా యువత అందరు కూడా నేను పిలుపునిస్తాను. క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. Thank you. చాలామంది జియో 46 వాళ్ళు, అదేవిధంగా వీరు అన్ఎంప్లాయిడ్ యూత్ కూడా వచ్చిండ్రు. ఎవరైనా అవకాశం ఉంటే వాళ్ళ బైట్స్ కానీ ఏమైనా తీసుకుంటే బాగుంటుంది. Thank you.